ఇక అంగరంగ వైభవంగా ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. గెస్ట్లందరూ వచ్చి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చిన గిఫ్ట్లలో కూడా గ్రేడ్ ఏ, గ్రేడ్ బి అని డివైడ్ చేసి సపరేట్గా గిఫ్ట్లను పెట్టిస్తూ ఉంటుంది రమాదేవి. ఇంతలో అరుణ్ కూడా ఏరోప్లేన్ ని పెట్టి గ్లాసెస్ లో కాస్టమైజ్ చేసిన ఒక గ్రేట్ గిఫ్ట్ ని తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. అది చూసి ప్రేమ్ కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో రమాదేవి వాళ్ళ అన్న స్టేజ్ ఎక్కబోతూ ఉంటే అక్కడున్న సెక్యూరిటీ అతను, సార్ మీరు వెళ్ళకూడదు అని ఆపేస్తాడు. ఏయ్ మేమెవరనుకుంటున్నాం, రమాదేవి వాళ్ళ అన్నయ్యని ఈవిడ వదిన, మేము వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు మళ్ళీ వెళ్ళబోతూ ఉంటే సెక్యూరిటీ గార్డ్ మళ్ళీ ఆపేస్తాడు. అయ్యా మమ్మల్ని వెళ్ళని, తను మా చెల్లెలు అని అతను ఎంత చెప్తున్నా సరే, సార్ నేను పంపించలేను సార్, నేను పంపిస్తే నా జాబ్ పోతుంది సార్ అని సెక్యూరిటీ గార్డ్ అంటూ ఉంటే, ఎక్కడికి పోదయ్యా నీ జాబు, ఎక్కడికి పోతుంది, ఫంక్షన్ అయినాక నన్నొచ్చి కలువు, మళ్ళీ నేనే పెట్టుకుంటాను పనిలో అని అంటూ తోసుకుని వాళ్ళన్న వెళ్ళబోతూ ఉంటే సెక్యూరిటీ గార్డ్ బలవంతంగా ఆపేస్తాడు. ఏంటి వీడు నా చెల్లి దగ్గరికి నన్నే పంపించడం లేదు అని రమాదేవి అన్నయ్య అంటూ ఉంటే, ఏమండి కాసేపు ఊరుకోండి, లేదంటే చితకబాదేసేటట్టున్నాడు అని భ్రమర అనగానే వాళ్ళన్నా సరే అని ఊరుకుంటాడు. నాన్న కనీసం నన్నన్నా పంపించమని చెప్పు, నేను వెళ్లి అరుణ్ బావ పక్కన నిలబడతాను అని దీక్ష అడిగేసరికి, అవునా ఇక్కడ పూజారికే పులిహోర లేదు అంటే భక్తుడొచ్చి ఇంకేదో అడిగాడంట, అలా ఉంది, చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా అంటూ సెక్యూరిటీ గార్డ్కి వార్నింగ్ ఇచ్చి మరీ రమాదేవి వాళ్ళ అన్నయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అరుణ్ తీసుకొచ్చిన గిఫ్ట్ ను చూసి రమాదేవి మురిసిపోతూ ఉంటే, నువ్వు నాకిచ్చిన గిఫ్ట్స్ ముందు ఇది చాలా చిన్నది మమ్మీ అని అరుణ్ అంటాడు. లేదు నాన్న, నువ్వు నా కోసం ఏది తీసుకొచ్చినా సరే అది నాకు స్పెషలే అని రమాదేవి అనగానే అరుణ్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లి తనకు కూడా చైన్ ని గిఫ్ట్గా ఇస్తాడు. ఇదంతా చూస్తున్న ప్రేమ్ చాలా ఫీల్ అయిపోయి స్టేజ్ దిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రేమ్ వెళ్ళిపోవడాన్ని గమనించిన వాళ్ళ నాన్నమ్మ పిలిచి పక్కన కూర్చోబెట్టుకుంటుంది. నానా ప్రేమ్, నువ్వు మీ అమ్మ నాన్నకి ఏం గిఫ్ట్ ఇవ్వడం లేదా అని అడుగుతుంది. గిఫ్ట్లని దాచిపెట్టుకోవడానికి ఇస్తారు, చెత్తబుట్టలో పడేయడానికి కాదు కదా. నేనిచ్చిన అమ్మకి ఏ గిఫ్ట్ అయినా నచ్చదు, అది చివరికి కుప్పతొట్టినే చేరాలి. నేను అమ్మకు గిఫ్ట్ ఇచ్చి ఆ గిఫ్ట్నెందుకు పాపం బలి చేయడం, అందుకే ఏ గిఫ్ట్ తీసుకురాలేదు అని చెప్పేసి ప్రేమ్ లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. బాధను కూడా నవ్వుతో కలిపేయడం వీడికి మాత్రమే తెలిసిన విద్య అని వాళ్ళ నాన్నమ్మ అనుకుంటూ ఉంటుంది. తరువాత రమాదేవి వాళ్ళ అన్నయ్య ప్రేమ్ ఇలారా అని పిలుస్తాడు. ప్రేమ్ అతని దగ్గరికి వెళ్ళగానే, ఏంటి మామయ్య మా అమ్మకి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావు అని అడుగుతాడు. నేను నా కూతుర్నే గిఫ్ట్గా ఇస్తున్నాను, ఇంకేం కావాలి, తను 65 కేజీల బంగారం.
అంతకు మించిన గిఫ్ట్ వచ్చిన వాళ్ళలో ఎవరైనా ఇచ్చారా అని మామయ్య అనేసరికి, ఆ మేలిమి బంగారం, అది మొయ్యలేక తూకం ఊడిపోతుందో ఏంటో, జాగ్రత్త అని ప్రేమ్ వాళ్ళ నానమ్మ సటైరేస్తుంది. మీరు భలే ఆట పట్టిస్తారత్తయ్యా అని రమాదేవి వాళ్ళ అన్నయ్య అనేసరికి, తుడుచుకుని పోవడం బాగా అలవాటైపోయినట్టుంది, ఎవరేమైనా సరే తుడిచేసుకుని పక్కకు వెళ్ళిపోతున్నావు అని రమాదేవి వాళ్ళ అత్త అంటుంది. మీరు మమ్మల్ని భలే ఆట పట్టిస్తున్నారు అత్తయ్యా, మీరు కాకుండా మమ్మల్ని ఇంకెవరంటారు, మీరు ఏమన్నా సరే అది మాకు ఆశీర్వాదమే అని అతను బాధని లోపల్లోపలే మింగుతూ అంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ్కి చామంతి దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది, ఒక్కసారి అవుట్ హౌస్ కి రండి అనేసి. ఏంటి చామంతి మెసేజ్ చేసింది, అయినా అవుట్ హౌస్ లో ఏం చేస్తుంది ఇక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉంటే అని అనుకుంటూనే ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామ్ మెసేజ్ చేశావు అని అనగానే, ఇదిగో అమ్మగారి కోసం గిఫ్ట్ రెడీ చేశాను అని చామంతి అనగానే ప్రేమ్ ఆ గిఫ్ట్ని లాక్కొని మరి చాలా ఆనందపడుతూ ఓ అమ్మ కోసమా అని మురిసిపోతూ ఉంటాడు. అమ్మకా ఏంటి ఏదో సొంత తల్లైనట్టు అలా చెప్తున్నావు అని చామంతి డౌట్గా అడిగేసరికి, అంటే మనం ఎప్పుడు రమమ్మ రమమ్మ అని పిలుస్తూ ఉంటాను కదా, అందుకే అలా సడన్ గా వచ్చేసింది. అయినా ఏదో మంచి గిఫ్టే రెడీ చేసినట్టున్నావుగా, తీసుకెళ్లి విల్లు, తన మూడు బాగుంది అంటే ఖచ్చితంగా తీసుకుంటుంది అని ప్రేమ అనగానే, ఈ గిఫ్ట్ నేనివ్వడానికి కాదు నువ్వివ్వడానికి అని చామంతి అనగానే, గిఫ్ట్ నువ్వు రెడీ చేస్తే నేనివ్వడమేంటి అని షాక్ అయి ప్రేమ అడుగుతాడు. అసలు నేను అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే కనీసం అమ్మగారి దగ్గరికైనా నన్ను వెళ్ళనివ్వాలి కదా, నువ్వంటే ఈ ఇంట్లో సీనియర్ డ్రైవర్వి కాబట్టి నువ్వు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటారు అని నవ్వుతూ చామంతి చెప్తుంది. నువ్వు చాలా కష్టపడి రెడీ చేశావు కదా చామంతి, నువ్వే తీసుకెళ్ళివ్వు అని ప్రేమనగానే, ఈ గిఫ్ట్ నేను నా కోసం రెడీ చేయలేదు డ్రైవర్ బాబు, మీకోసమే రెడీ చేశాను. మీరు బయట పానీపూరి తిన్నారు అని చెప్పి మీ చేత ఎన్నో పానీపూరీలు తినిపించారు. అసలు తనకి మీ మీద ఎంత ప్రేమ లేకపోతే అలాంటి కఠినమైన శిక్ష వేస్తారు చెప్పండి అని చామంతి అనగానే, అభిమానంతో కూడా శిక్షలు వేస్తారా అని షాకింగ్గా ప్రేమ అడుగుతాడు. మనకు బాగా నచ్చిన మనిషి నచ్చని పనిని చేసినప్పుడు వాళ్ళ మీద కోపం వస్తుంది. అందుకే అంతలా నిన్ను అభిమానించే అమ్మగారికి నువ్వే వెళ్ళి ఈ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని చామంతి అనగానే, గతంలో 2-3 సార్లు నేను గిఫ్ట్ ఇవ్వాలని ట్రై చేశాను, కానీ అవి అక్కడే చెత్తబుట్టలోకి చేరిపోయాయి అని ప్రేమ అనగానే, తీసుకోవడం మానేశారు అని చెప్పి ఇవ్వడం మానేస్తామా? అప్పుడు నువ్విచ్చిన గిఫ్ట్ నచ్చలేదేమో అందుకే అలా చేశారేమో, ఇప్పుడు ఈ గిఫ్ట్ నచ్చుతుంది కదా అని చామంతి అనగానే, అక్కడ already grade A grade B అని 2 గ్రేడ్లున్నాయి. నేను గిఫ్ట్ ఇచ్చిన తర్వాత ఇది ఏ గ్రేడ్లోకి పనికిరాదని బయటపడేస్తే ఎంతో ఇష్టంగా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న నువ్వు బాధపడతావు కదా చామంతి అని ప్రేమ అనగానే, యజమానురాలిగా తనకు మన పైన అజమాయిషి ఉంటుంది, కానీ తన కింద పనిచేసే వాళ్ళలాగా మనకి తన మీద అభిమానం ఉంటుంది కదా, అందుకే మన అభిమానాన్ని మనం చూపించాలి, తీసుకున్నా తీసుకోకపోయినా మనం ఫీల్ అవ్వకూడదు అని చామంతి అనగానే, గిఫ్ట్ ఇవ్వగానే ఏం జరుగుతుంది అన్నది నాకు తెలుసు, కానీ తీసుకుంటుంది అన్న నీ నమ్మకం గెలుస్తుందా లేదా అని చూడాలనిపిస్తుంది అని ప్రేమ్ ఆ గిఫ్ట్ని తీసుకుని వెళ్ళిపోతాడు. డ్రైవర్ బాబు గిఫ్ట్ ఇచ్చినప్పుడు మేడం గారు తీసుకుంటే బాగుంటుంది, ఒకవేళ తీసుకోకుండా పక్కకు పడేస్తే నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళకపోతేనే సరిపోతుంది అని చామంతి మనసులో అనుకుంటుంది. తర్వాత సీన్లో ప్రేమ్ వెళ్ళి రమాదేవికి గిఫ్ట్ ఇవ్వబోతూ ఉంటే, ఓ నువ్వు కూడా గిఫ్ట్ తీసుకొచ్చావా, పనికొచ్చేదా పనికి రానిదా అని రమాదేవి అనగానే ప్రేమ్ కంగారు పడుతూ, అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ని అమ్మ ఏ గ్రేడ్లో పెట్టేసింది, నా గిఫ్ట్ని ఏ గ్రేడ్లో పెట్టకపోయినా పర్వాలేదు, బి గ్రేడ్లో పెట్టకపోయినా పర్వాలేదు, అందరి ముందు విసిరేయకుంటే సరిపోతుంది, అదే నాకు చాలు భగవంతుడా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకు తెలిసి అందులో నాకు నచ్చని గిఫ్టే ఉంటుంది, ఎందుకంటే నాకు నచ్చే పని నువ్వు ఎప్పుడూ చెయ్యవు, అలాంటప్పుడు నేను నచ్చే గిఫ్ట్ ఉందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను అని రమాదేవి కోపంగా అంటూ ఉంటే, కానుక ఏంటో తెలియకుండానే కారాలు మిరియాలు నూరుతూ ఉంటే ఎలా, తెరిచి చూస్తేనే కదా ఆ వస్తువు విలువ ఏంటో తెలిసేది అని ప్రేమ్ వాళ్ళ నానమ్మ కింది నుంచి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగానే రాజావారి రాణివారి బొమ్మలు చేసింది కదా, అవి కనిపిస్తాయి. వాటిని చూసి రమాదేవి కాస్త ఫీల్ అవుతుంది, కానీ వాటిని తీసుకెళ్లి గ్రేడ్ బిలో పెట్టేస్తుంది. అమ్మయ్యా, పడేయకుండా గ్రేడ్ బిలో పెట్టింది, కొద్దిగానన్నా నాకు విలువిచ్చింది మా అమ్మ, నాకు అదే చాలు అని ప్రేమ్ సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలో ఉపేంద్ర వచ్చి స్టేజ్ ఎక్కుతాడు. బాగున్నారా అమ్మా అని పలకరించేసరికి బాగున్నాము, ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడైనా కాస్త త్వరగా రావచ్చు కదా అని రమాదేవి అనగానే, అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో మంది ఇక్కడికి వస్తూ ఉంటారు కదమ్మా, వాళ్ళతో నేను తూగగలనా, అందుకే వాళ్ళందరూ వచ్చిన తర్వాత నేను నిదానంగా వచ్చాను, మీకోసం ఈ గిఫ్ట్ తెచ్చాను. గిఫ్ట్ ఓపెన్ చేయగానే అందులో సేమ్ రాణివారి హారం లాంటి హారమే ఉంటుంది. రమాదేవి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇది అసలైన హారం కాదమ్మా, ఇది నకిలీ హారం. మీకు ఎలాగైనా సరే అసలైన హారం అందజెప్పే వరకు నేను నిద్రపోను అని చెప్పడానికి ఈ నకిలీ హారాన్ని చేయించి మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. త్వరలోనే ఆ మణిహారాన్ని మీ చెంతకు చేరుస్తాను, అలా రావాలని కోరుకుంటున్నానమ్మా అని ఉపేంద్ర మెల్లగా చెప్తాడు. వీళ్ళు మాట్లాడిందేది కూడా హర్షవర్ధన్ వినడు. ఉపేంద్ర కిందికి దిగబోతూ ఉంటే హర్షవర్ధన్ చూసి మళ్లీ ఉపేంద్రను పైకి పిలుస్తాడు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అడిగితే అంతా బానే ఉంది అని ఉపేంద్ర అంటారు. రాజావారు రాణివారు లేకుండా అక్కడ పరిస్థితి ఎలా బాగుంటుంది అని హర్షవర్ధన్ అనగానే, వాళ్ళు లేని లోటును తెలియకుండా ప్రజలను చూసుకోవాలని నేను సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అని ఉపేంద్ర అంటాడు. రాజావారు రాణివారు లేరు అంటే కన్నీళ్లు పెట్టని ఊరిలో ఒక్క మనిషి కూడా కనబడడు. వాళ్ళు లేరని తెలిసి నేనే చాలా బాధపడుతున్నాను, కానీ వాళ్ళు చనిపోయిన బాధ నీ కండ్లల్లో ఎక్కడా కనిపించడం లేదే అని హర్షవర్ధన్ అనేసరికి కంగు తిన్న ఉపేంద్ర, బాధ లేకుండా ఎలా ఉంటుందండి? ఈ రోజు మీ పెండ్లి రోజు కదా, ఈ వేడుకకొచ్చాను. ఫంక్షన్లో బాధ ముఖంలో కనిపించేలా తిరుగుతూ ఉంటే ఏం బాగుంటుందండి? నా మనసులో ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసండి. అయినా మీరేదో పనిలో ఉన్నట్టున్నారు కదా, నా బాధ గురించి మీకెందుకులేండి. సరే నేను వెళ్తాను అని ఉపేంద్ర వెళ్ళిపోతాడు. వీడి మాటల్లో ఉన్న బాధ మనసులో కనిపించడం లేదే అని హర్షవర్ధన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ హారాన్ని చూస్తున్న రమాదేవికి ప్రేమించిన బొమ్మలు గుర్తుకొస్తాయి. ఎందుకంటే చామంతి డిజైన్ వేసేటప్పుడు రాణివారి బొమ్మ మెడలో సేమ్ అలాంటి హారం డిజైన్నే వేస్తుంది. అది గుర్తుకు తెచ్చుకున్న రమాదేవి ఆ బొమ్మల్ని తీసుకుని మరీ చూసి వాటిని ఏ గ్రేడ్లోకి మారుస్తుంది. అది చూసిన ప్రేమ్ చాలా సంతోషపడిపోతాడు. నా లైఫ్లో ఇది అస్సలు ఎప్పుడూ జరగలేదు, ఫస్ట్ టైం జరిగింది. నా గిఫ్ట్ మా మమ్మీ ఏ గ్రేడ్లో పెట్టింది. అసలు ఈ ఆనందాన్ని వెంటనే చామంతితో షేర్ చేసుకోవాలి అని ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఈ ప్రేమ్కి ఈ హారం గురించి ఎలా తెలిసింది? ఆ బొమ్మ మీద ఈ హారాన్ని ఎలా చెక్కగలిగాడు? ఏదో జరుగుతుంది అని రమాదేవి ఆలోచనలో పడుతుంది. ఇక్కడ చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. దేవుడా, మేడం గారు నా గిఫ్ట్ను చూసి ఎలా రియాక్ట్ అయ్యారో ఏంటో, అసలు డ్రైవర్ బాబుని కొట్టారో తిట్టారో ఏం అర్థం కావట్లేదే అని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆనందంతో పరుగులు తీస్తూ ప్రేమొస్తాడు. సక్సెస్ చామంతి, సక్సెస్. నువ్విచ్చిన గిఫ్ట్ మా మమ్మీ తీసుకుంది. అసలు తీసుకుంటుందో లేదో అని ఎంత టెన్షన్ పడ్డానో. అసలు ఏం జరిగిందో తెలుసా? విసిరేస్తుంది అనుకున్న గిఫ్ట్ ని ఫస్ట్ మమ్మీ బి గ్రేడ్ లో పెట్టింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో, కాసేపటికి మళ్లీ పిలిపించుకొని చూసి వాటిని ఏ గ్రేడ్లోకి పంపించింది. ఎంత బాగా నచ్చాయో అమ్మకి అర్థం కావడం లేదు అని ప్రేమ్ సంతోషంగా చెప్తూ ఉంటే, వావ్, అయితే అమ్మగారికి నా గిఫ్ట్ నచ్చినట్టే కదా అని చామంతి గంతులేస్తూ మరీ అడుగుతూ ఉంటుంది. మా అమ్మకి నచ్చని వస్తువులని ఎప్పుడూ కూడా ఏ గ్రేడ్లో పెట్టనే పెట్టదు. అలాంటిది నువ్వు ఇచ్చింది ఏ గ్రేడ్లో పెట్టింది అంటే ఎంతో నచ్చినట్టు. అలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు Chamanthi. Thank you Chamanthi, thank you. ఆ గిఫ్ట్ ఇవ్వడానికి నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో నాకు తెలియదు, కానీ నువ్వు అక్కడ గిఫ్ట్ ఇస్తే తను ఎలా రియాక్ట్ అయ్యిందో అని ఇక్కడ నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని చామంతి అనేసరికి నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది చామంతి. రమమ్మకి ఆ గిఫ్ట్ నచ్చడమే చాలా గొప్ప విషయం. అంతేకాదు ఆవిడకి ఆ గిఫ్ట్ నచ్చడం అనేది నువ్వు నాకిచ్చిన పెద్ద గిఫ్ట్. Thank you చామంతి, నువ్వు నాకు ఇంత ఆనందాన్ని ఇచ్చినందుకు thank you so much Chamanthi అని ప్రేమ్ చామంతి దగ్గరికి వెళ్లి కౌగిలించుకుంటాడు. చామంతి ఫస్ట్ షాక్ అయిపోతుంది. తర్వాత తనకి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కోపంతో ప్రేమ్ని తోసేసి ప్రేమ్ చెంప మీద లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అంతటితో ఇవాల్టి స్టోరీ అయిపోతుంది. నా స్టోరీ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.